విజయవాడ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ భవానీపురం వైపు హైదరాబాద్ నుంచి వచ్చే జాతీయ రహదారిపు వచ్చే ట్రాఫిక్ మొత్తం ఒకప్పుడు వన్ టౌన్లో, విజయవాడ వన్ టౌన్లో ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఈ ఫ్లైఓవర్ చూస్తున్నారు కదా, ఫ్లైఓవర్ కట్టడం వల్ల ట్రాఫిక్ సమస్యలు తీరటం వల్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ కష్టాల వల్ల చాలాసేపు ఇక్కడ వాహనాలన్నీ ట్రాఫిక్ జామ్లు ఉండి చాలా ఇబ్బంది పడేవారు. ఆ ఇబ్బందులు తొలగడానికి కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ గవర్నమెంట్లోని నితిన్ గడ్కరీ, ఆనాటి రోడ్డు రవాణా శాఖ మాత్యులు, ఆయన స్పెషల్ గ్రాంట్తో, ఆయన నిధులతో ఈ ఫ్లైఓవర్ నిర్మించారు. ఎందరికో ఉపయుక్తమైన ఈ ఫ్లైఓవర్ వల్ల వ్యాపారస్తులకు కానీ, బాటసారులకు కానీ, వాహనదారులకు కానీ ఎవరికైనా సరే మంచి ఉపయోగకరంగా ఉంది ఈ కనకదుర్గ ఫ్లైఓవర్. దీనివలన విజయవాడలో ట్రాఫిక్ కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోయాయి. చాలా కాలం నుంచి, దశాబ్దాల నాటి నుంచి ఈ ఫ్లైఓవర్ కట్టాలని ఆలోచన ఉన్నప్పటికీ, ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పటికీ, అప్పుడప్పుడు ఈ పనులు ఆగినప్పటికీ పూర్తిగా నితిన్ గడ్కరీ ఈ ఫ్లైఓవర్ కోసం ఎంతగానో కృషి చేశారు. బీజేపీ గవర్నమెంట్లో ఉన్న నితిన్ గడ్కరీ ఆయన వలన విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవరు కార్యరూపం దాల్చిందని చెప్పవచ్చు.